హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఐదు వందల నోట్లపై కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ ఎక్కువగా వైరల్ అవుతున్నాయి. అమాయకులను మోసగించేందుకు సైబర్ నేరగాళ్లు రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటి నకిలీ సమాచారం నమ్మి చాలా మంది మోసపోతున్న సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అందుకే సోషల్ మీడియాలో వచ్చేవి అన్నీ నమ్మకూడదని సూచిస్తున్నారు అధికారులు. సైబర్ నేరగాళ్లు ఎక్కువగా బ్యాంక్ అకౌంట్లపై కన్నేసి ఉంచుతున్నారు. లేనిపోని సమాచారాన్ని వ్యాప్తి చేస్తూ బ్యాంక్ అకౌంట్లను లూటీ చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఒక సమాచారం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అదే ఐదు వందల రూపాయల నోట్లపై ప్రస్తుతం చలామణిలో ఉన్న ఐదు వందల రూపాయల నోట్లు సెప్టెంబర్ నాటికి నిలిపివేయాలని బ్యాంకులకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదేశాలు జారీ చేసినట్లు నకిలీ వార్తలు గుప్పుమంటున్నాయి. దీనిని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఇందులో ఎలాంటి నిజం లేదని, వీటిని ఎట్టి పరిస్థితుల్లో నమ్మకూడదని హెచ్చరిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.